ఒక చిన్న గ్రామంలో అందరూ శాంతిగా జీవిస్తున్నారు. గ్రామంలో పిల్లలు, పురుషులు, మహిళలు అందరినీ ఒకరితో ఒకరు మిత్రులా సహాయం చేస్తూ, జ్ఞానం పంచుకుంటూ జీవిస్తున్నారు. ఒకరోజు గ్రామంలో పెద్ద పంట రాగి వచ్చింది. అందరూ ఆనందంగా పంట కోసుకోవడానికి సిద్ధమయ్యారు. కానీ వర్షం పోటెత్తింది. పంట చెట్ల మీద తడిసిపోయింది. గ్రామస్తులు ఇబ్బందుల్లో పడిపోయారు. పిల్లలు, మహిళలు, పురుషులు అందరూ కలిసి ఒకటిగా పనిచేయాలని నిర్ణయించారు. మహిళలు ఆడగు వంటకం పంచారు. పిల్లలు చెట్లను కాపాడే పనులు చేశారు. పురుషులు పొలాలను కాపాడుతూ ప్రతి ఒక్కరూ వారి శక్తిని పెట్టారు. అందరూ కలిసి పనిచేసిన ఫలితం పంటను రక్షించడం, గ్రామాన్ని కాపాడడం జరిగింది. ఆ రోజు నుండి గ్రామస్తులు కలిసి పనిచేసే బలాన్ని, మిత్రత్వాన్ని తెలుసుకున్నారు. మూడు చేతులు కలిపితే ఊరు నిండిపోతుంది అన్న మాట అర్థం చేసుకుని అందరూ సంతోషంగా జీవించగలిగారు.